Hi, welcome to Real Estate Channel. మనకు ఇక్కడ కొలన్పాక ఈ ఏరియా కనెక్టివిటీ తోటి మనం వెళ్ళొచ్చు అనమాట. మనకి ఈ కనెక్టివిటీతో ఉండే విధంగా ఈ విధంగా మంచి మట్టి రోడ్ కనెక్టివిటీ ఉంటుంది. ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉండే విధంగా ఒక మంచి మామిడి తోటనైతే సేల్కి అయితే వచ్చిందండి. ఈ మామిడి తోట కనుక చూసుకున్నట్టయితే మొత్తం నాలుగు పాయింట్ పన్నెండు నుంచి పదమూడు గుంటలు అయితే ఉంటుంది. మొత్తం ఎనిమిది వందల యాభై మనకు మామిడి చెట్లు ఉన్నాయి. నూట ఎనిమిది వచ్చేసి మనకు కొబ్బరి చెట్లు ఉన్నాయన్నమాట. మీకు ఇప్పుడు ల్యాండ్ అయితే చూపెడతానండి, ఎక్కడ ఉంటుంది ఏంటి అనేది. మనకు మెయిన్ ఎంట్రన్స్ గేట్ నుంచి మనకు ఇన్సైడ్ లోపల మ్యాంగో చెట్లు అవన్నీ కూడా చూపెడతాను. కంప్లీట్గా డీటెయిల్స్ కోసం అయితే కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్ కూడా ఉంటుంది, మా నెంబర్ కూడా కాంటాక్ట్ చేయొచ్చు. ప్రైస్ డీటెయిల్స్ కూడా ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ విధంగా ఉంటుందో ఒకసారి వెళ్దాం పదండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు మీకు ఏదైతే మామిడి తోట చెప్పానో ఆ మామిడి తోట దగ్గరకు వచ్చాను. మీకు ఇంత ముందుగా మెయిన్ రోడ్ మీద చూపెట్టినట్టుగా ఆ మెయిన్ రోడ్ మీద నుంచి ఆ డాంబర్ రోడ్ నుంచి కనుక చూసుకున్నట్టయితే ఇక్కడ జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్సే ఉంటుంది అనమాట. ఇప్పుడు మీరు ఇది చూస్తున్నారు కదండి, మెయిన్ గేట్ ఎంట్రన్స్ అనమాట. మనకు అక్కడ ఒక రూమ్ కూడా ఉంటుంది. ఆ రూమ్ దగ్గర ఏ విధంగా ఉంటుంది ఏంటి చూద్దాం పదండి, ఒకసారి రూమ్ దగ్గరికి వెళ్దాం. మీకు ఇంతకుముందు ఇక్కడ మెయిన్ గేట్ ఉంటుంది అనమాట. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు మొత్తం కనుక చూసుకున్నట్టయితే మొత్తం మామిడి తోట నాలుగు ఎకరాల పదమూడు నుంచి పద్నాలుగు గుంటల వరకు అయితే మనకి ఈ ల్యాండ్ ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ ఒక చిన్న వాచ్మెన్ రూమ్ కూడా మనం ప్రొవైడ్ చేశారనమాట. ఇక్కడ మనకు ఫామ్ హౌస్ కూడా మనం కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా కూడా మనకి ఇక్కడ ఉంటుంది అనమాట. మనకి ఇక్కడ ఒకసారి చూపెడతాను. ఇక్కడ నుంచి కూడా మనకు చూడొచ్చు, ఇటువైపు కూడా మనకు రోడ్డు ఉంటుంది. చుట్టూ ఫెన్సింగ్ చేశారనమాట మనకు మామిడి తోట చుట్టూ. మనకు మామిడి తోటతో పాటు మనకి ఇక్కడ చుట్టూ కొబ్బరి చెట్లు కూడా ఇచ్చారు. చుట్టూ కనుక చూసుకున్నట్టయితే మీకు లోపల ఒకసారి చూపెడతాను ఏ విధంగా ఉంటుందో, ఒకసారి లోపలికి వెళ్దాం పదండి. ఇప్పుడు మామిడి తోట ఇన్సైడ్ అయితే ఉన్నా మీరు చూస్తున్నారు కదా, చెట్లు అయితే మనకు ఆల్మోస్ట్ త్రీ టు ఫోర్ feet కంటే ఎక్కువగానే పెద్దగానే పెరిగినాయి. ఆరు ఫీట్ల వరకు కూడా మనకు చెట్లు అయితే ఉన్నాయి. చుట్టూ చూసుకోవచ్చు. ఇటు కూడా ఇప్పుడు బాగా వర్షాలు పడడం వల్ల మనకు మొత్తం గడ్డి చెట్లు అయితే పెరిగినాయి అనమాట. ఇవన్నీ కూడా మనకు క్లీన్ చేస్తూ ఉంటారు. మనకి ఇక్కడ ఒక రూమ్ కూడా ఉందన్నమాట, వాచ్మెన్ రూము. మనం పొలం ఇవన్నీ చూసుకునే విధంగా ఇవ ఉంటుందన్నమాట. చుట్టూ మ్యాంగో చెట్లు కూడాతో పాటు ఇక్కడ కనుక కొబ్బరి చెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. మీరు అటు చూస్తారు కదా, ఇదే రూమ్ అయితే మనకి ఇక్కడ ఉందన్నమాట. ఈ రూమ్లో మనం ఒక టూ మెంబర్స్ త్రీ మెంబర్స్ కూడా స్టే చేసుకునే విధంగా మంచి స్పేషియస్గానే రూమ్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనకు వాష్రూమ్ కూడా ఇచ్చారనమాట. మనం వీకెండ్లో ఎంజాయ్ చేయడానికి కూడా ఉండే విధంగా మనకి ఇక్కడైతే ఉంటుంది. మనకు మెయిన్ రోడ్ ఇప్పుడు మీకు ఏదైతే మెయిన్ రోడ్ చూపెట్టానో అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్సే ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు ఆలేరు కనుక చూసుకున్నట్టయితే పది నుంచి పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. యాదగిరిగుట్ట వచ్చేసి ఇరవై కిలోమీటర్లు ఉంటుంది అనమాట. ఇటు ఈ రోడ్ వచ్చేసి మనకు బచ్చన్నపేటకు కూడా కనెక్టివిటీ అవుతుంది. ఇట్లా చూసుకున్నట్టయితే బచ్చన్నపేట ఒక పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్లు బచ్చన్నపేట కూడా వస్తుంది అనమాట. మంచి మధ్యలో కనెక్టివిటీ. ఉప్పల్ నుంచి కనుక చూసుకున్నట్టయితే జస్ట్ అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల లోపే మనకి ఈ మామిడి తోటనైతే ఉంటుందన్నమాట. ఈ మామిడి తోట వచ్చేసి మొత్తం నాలుగు పాయింట్ పన్నెండు నుంచి పదమూడు గుంటల వరకు అయితే ఉంటుంది. నాలుగు ఎకరాల పన్నెండు పదమూడు గుంటలు ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు మెయిన్ రోడ్కి ఇంతకుముందు చూపెట్టిన మెయిన్ రోడ్లో కనుక చూసుకున్నట్టయితే డెబ్బై ఐదు నుంచి ఎనభై లక్షల వరకు కూడా మనకు మెయిన్ రోడ్లో చెప్తున్నారు. అక్కడ నుంచి ఇది మనకు లోపలికి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది కాబట్టి ఇది కంప్లీట్గా మనకు మ్యాంగో క్రాప్ ఇవన్నీ వేశారు కాబట్టి ఇక్కడ వచ్చేసి మనకు అరవై రెండు లక్షలు అయితే చెప్తున్నారు. మీరు ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మనకు మ్యాంగో క్రాప్ మంచి నీట్గా ఉండే విధంగా మనకి ఇప్పుడు నెక్స్ట్ సీజన్లోనైతే మనకు మ్యాంగో క్రాప్ మొత్తం వస్తుంది అనమాట. చెట్లు కనుక చూసుకున్నట్టయితే చుట్టూ మనకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. డ్రిప్పింగ్ ఇరిగేషను ఇప్పుడు ఇక్కడ కూడా చూడొచ్చు, మనకు డ్రిప్పింగ్స్ పైప్స్ అన్నీ వస్తాయి, వాటర్ కనెక్షన్ ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఎటువంటి ప్రాబ్లం లేకుండా చాలా క్లియర్ టైటిల్ తోటి ఉన్న మనకి ఈ మ్యాంగో క్రాప్ అయితే మనకు సేల్కి అయితే వచ్చిందనమాట. మొత్తం నాలుగు ఎకరాల పన్నెండు నుండి పదమూడు గుంటల వరకు అయితే ఉంటుంది. ప్రైస్ పరంగా అరవై రెండు లక్షలు అయితే చెప్తున్నారు. The best price అండి. మనకు హైదరాబాద్ నుంచి కూడా చూసుకున్నట్టయితే అరవై నుంచి ఎనభై కిలోమీటర్ల మధ్యలో మనకు హైదరాబాద్ నుంచి అయితే ఉంటుంది. కాబట్టి మనకి ఏ విధంగా కనెక్టివిటీ పరంగా కూడా చాలా బాగుంటుంది. వీకెండ్స్లో ఎంజాయ్ చేయడానికి మీకు ఇంత ముందుగా చూపించినట్టుగా మంచి road connectivity, car facilities, cars కూడా ఏదైనా రావడానికి కూడా చాలా ఈజీగా ఉంది. మీకు ఇంతకుముందు స్టార్టింగ్లో మెయిన్ ఎంట్రన్స్ గేట్ కూడా చూపెట్టాను, అది వచ్చేసి మనకు మెయిన్ ఎంట్రన్స్ గేట్ అనమాట. మనకి ఇక్కడ నుంచి మనకు యాభై ఈ ఏదైతే ఐదు వందల మీటర్లు ఉందో ఇది వచ్చేసి జస్ట్ మట్టి రోడ్డు ఉంటుంది. మెయిన్ రోడ్ అంతా మనకు డాంబర్ రోడ్డు, బీటీ రోడ్డు అంతా కనెక్టివిటీ తోటి ఉంటుంది అనమాట. ఈ విధంగానైతే మనకి మామిడి తోటనైతే అవైలబుల్లో ఉందండి ప్రజెంట్ సేల్కు. ఈ మామిడి తోటకు సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ కావాలనుకున్నా కానీ కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది, మా నెంబర్ కాంటాక్ట్ చేయండి. అంతేకాదండి ఈ ఏరియాలో వచ్చేసి మనకి ఎకరం నుంచి పది ఎకరాలు కాదు వంద ఎకరాల వరకు కూడా మంచి మంచి Agriculture Lands అయితే అవైలబుల్ ఉన్నాయి. మనకు బచ్చన్నపేట కానీ ఇటు కనుక చూసుకున్నట్టయితే ఆలేరు, భువనగిరి నుంచి ఇటు బొందుగూల, రాజపేట, ఇటు కొన్నే, లింగంపల్లి, కేశవాపూరు, ఇటు జగదేవ్పూరు, సాల్వాపూరు, ఈ ఏరియా అంతా కూడా మనకు Agriculture Lands అయితే అవైలబుల్లో ఉన్నాయి. వీటికి సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా మా నెంబర్ కాంటాక్ట్ చేయండి. మా ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో అవ్వండి. Thank you.